Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కుంభరాశి వాళ్ళ గురించి. కుంభరాశి వాళ్ళకి రాబోయే నెల ఆగస్టు 3, 4 తేదీల్లో కాస్త వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాళ్ళకి ఆ నెలలో రెండు దేవతలు వాళ్ళ ఇంటికి రాబోతున్నారు. ఆ రెండు దేవతలు ఇంటికి వచ్చి వాళ్ళకి ఏదో సంకేతాన్ని ఇవ్వబోతున్నారు. అయితే వీళ్ళకి ఆ రెండు రోజుల్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, రాబోయే నెలలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే, అలాగే ఏ విధంగా వాళ్ళు పనులు అనేది చేసుకుంటే వాళ్ళకి ప్రతి ఒక్కటి అనుకూలంగా జరుగుతుంది, దానికి తోడు ఏ ఇద్దరు దేవతలు వాళ్ళ ఇంట్లో అనుగ్రహం చేయబోతున్నారో, ఎవరు వస్తున్నారు, ఏ సంకేతాన్ని ఇవ్వబోతున్నారు, ప్రతి ఒక్కటి చాలా వివరంగా ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, కుంభరాశి వాళ్ళకి సంబంధించినంత వరకు వాళ్ళ వ్యక్తిత్వం ఏదైతే ఉంటుందో అది చాలా సున్నితంగా ఉంటుంది. వాళ్ళు ఎక్కువ శాతంగా మనసుతో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా అవతల వాళ్ళకి మంచి జరగాలని, అలాగే మరీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయ్యేటప్పటికైతే వాళ్ళ సంతోషాన్ని వీళ్ళ సంతోషంగా ఎక్కువగా భావిస్తూ ఉంటారు. అలాగే దానికోసం వాళ్ళు ఏదో ఒకటి చేయటానికి, అంటే ఎటువంటి వాళ్ళకి కష్టమైనా సరే, దాంట్లో వాళ్ళకి నష్టమైనా సరే, అవతల వాళ్ళకి మంచి జరుగుతుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఆ పని అనేది చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళని ఎక్కువగా సాటిస్ఫై చేయాలని, వాళ్ళు మంచిగా ఉండాలని వాళ్ళకి సహాయం అనేది చేస్తూ ఉంటారు. చాలాసార్లు ఈ మంచితనమే మిమ్మల్ని ముంచేస్తూ ఉంటుంది. అలాగే మీకు ఎక్కువ శాతంగా వేరే వాళ్ళతో మీ మనసులో ఉన్న మాటని చెప్పుకోవాలంటే జంకుగా ఉంటుంది. మీరు ఎక్కువ శాతంగా ఓపెన్ అప్ అనేది అవ్వరు, వేరే వాళ్ళకి విషయాల్ని తెలియచేయరు. ప్రతి ఒక్క విషయాన్ని మీలో మీరే ఉంచుకుంటూ నేరుగా ఆ దేవుడి దగ్గరే ప్రతి ఒక్క విషయాన్ని మీరు చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ మీకు ఇది చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఎందుకు అనంటే ఎవరి దగ్గరైతే మనం మొరాలకించాలో మీరు అక్కడే చెప్తున్నారు. రెండోది వచ్చేసేటప్పటికి చాలా శుద్ధమైన మనసుతో ఎటువంటి దుర్భావం అనేది లేకుండా మీరు డైరెక్ట్గా ఆ దేవుడికే మీ విషయాల్ని చెప్పుకుంటున్నారు కాబట్టి దేవుడు కూడా మిమ్మల్ని వెంటనే అనుగ్రహం అనేది చూపించబోతున్నాడు. అయితే ఇక రాబోయే టైంలో మీరు మాత్రం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కంపల్సరీగా తీసుకోవాల్సిందే. ఎటువంటి జాగ్రత్తలు కానీ తీసుకోకపోతే స్వయాన మీ చేతులతో మీరే మీ కాళ్ళ మీద కత్తి వేసుకున్నట్టే. అంటే మీరు చేసుకునే పనుల్లో మీరే దాన్ని చెడగొట్టుకున్న వాళ్ళు అవుతారనమాట.
ఇక దీంతో పాటు రాబోయే రోజుల్లో మీకు రాబోయే 3 నుంచి 4 రోజుల్లోకే మీకు చాలా మంచి న్యూస్ అనేది రాబోతుంది. ఆ న్యూస్ని మీరు కనీసం ఎక్స్పెక్ట్ కూడా చేసుండరు, అంత మంచి న్యూస్ అనేది రాబోతుంది. కానీ మంచి ఎక్కడైతే ఉంటుందో అక్కడే చెడు కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో గుడ్ న్యూస్తో పాటు మీకు ఒక చిన్న ప్రమాదం కూడా ఉంటుంది. అదేంటి అని అంటే మీకు శత్రువులు అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువగా అలర్ట్ అనేది అయ్యే టైం అన్నమాట ఇది. అయితే వాళ్ళు ఏదో ఒక విధంగా మిమ్మల్ని నష్టపరచాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఈ రాబోయే టైంలో ఏదైనా డిసిజన్ తీసుకొని ఏదైనా పని చేయాలన్నా, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఎక్కువగా దాని గురించి తెలిసిన వాళ్ళతో, వేరే వాళ్ళతో ఎక్కువగా దాన్ని డిస్కస్ అనేది చేయకండి. మీ ప్లాన్స్ అనేవి ముందే మీరు బయట పెట్టేస్తే దాన్ని ఆపటానికి మీ ఎనిమీస్ అనేవాళ్ళు రెడీగా ఉన్నారు. సో ఈ జాగ్రత్తగా కంపల్సరీగా ఈ జాగ్రత్తని తీసుకోండి. ఇక దాంతోపాటు రాబోయే టైంలో మీరు కానీ ఏదైనా కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటే మాత్రం దానికోసం చెక్ పెట్టేయండి. ప్రజెంట్ ఇప్పుడు మీరు కొత్తగా పెట్టాల్సిన ఏదైనా పెట్టుబడి పెట్టి చేయాల్సిన బిజినెస్ ఏదైనా అనుకుంటే మాత్రం అది ఇప్పుడు మీకు కలిసి రాదు. కాబట్టి అటువంటి బిజినెస్ పెట్టే ఆలోచన ఏమైనా ఉంటే దాన్ని ఇప్పుడు ప్రజెంట్ ఆపేసి కొంత టైం పోయిన తర్వాత దాన్ని చూడండి. దానికి తోడు ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎంత దగ్గర మిత్రులైనా సరే, బంధువులైనా సరే డబ్బు అనేది అప్పుగా అడిగితే మాత్రం అస్సలు ఇవ్వకండి. ఈ టైంలో మీరు మీ చేతులతో డబ్బులు ఇచ్చినా, మీరుగా ఏదైనా అవసరం పడి వేరే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకున్నా అది మీకు అస్సలు కలిసి అనేది రాదు. కాబట్టి ఈ టైంలో మీరు లావాదేవీల్లో ఎక్కువగా పడకుండా ఉండటమే చాలా బెస్ట్ అన్నమాట. ఇక దాంతోపాటు కేవలం డబ్బు విషయంలోనే కాకుండా నోటి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ వాయిస్ ఏదైతే ఉందో, అంటే ఎవరితో కూడా మీరు మాట్లాడేటప్పుడు చాలా కాముగా ప్రశాంతంగా మాట్లాడాలి. ఎక్కువ కోప్పడుతూ ఆవేశపడుతూ ఇటువంటి పనుల్లో కానీ మీరు కానీ పాలు కొనుక్కుంటే మీకు అది ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రమాదం అనేది కలుగుతుంది. కాబట్టి ఎక్కడైనా ఆర్గ్యుమెంట్ జరుగుతున్నా అది మీ ఫ్రెండ్ సర్కిల్ కావచ్చు, రిలేటివ్స్ కావచ్చు, ఇంట్లో కావచ్చు, ఆర్గ్యుమెంట్లో ఎంత తక్కువగా మీరు ఇంటర్ఫియర్ చేసుకుంటే అంత బెస్ట్ అన్నమాట. ఒకవేళ తప్పించుకోలేని పరిస్థితి అయ్యి మీరు ఉండాల్సి వస్తే వినండి, అంతే తప్ప ఎక్కువగా సలహాలు ఇవ్వటానికి మాత్రం ట్రై అనేది అస్సలు చేయకండి. ఇంకా దానికి తోడు మీకు రాబోయే అతి పెద్ద గుడ్ న్యూస్ ఏదైతే ఉందో అది మీరు ఇప్పుడు దాకా అనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు ఎప్పటి నుంచో స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కానీ ఆ పనులు అవ్వలేదు అని అనుకుంటే అటువంటి పనులన్నీ ఇప్పుడు మీకు జరుగుతాయి. అంటే మీరు ఏదైనా కొనాలనుకున్నది కానీ, లేదంటే ఎప్పటి నుంచో మీరు ఏదైనా కేస్ కానీ ఇంకేదైనా విషయంలో కానీ మీరు పోరాడుతూ ఉన్నారు అని అంటే మాత్రం దానికి సంబంధించిన న్యూస్ మీకు చాలా పాజిటివ్లోనే వస్తుంది. ఇక దానికి తోడు మీకు ఇప్పుడు ట్రావెల్ అనేది కూడా ఖచ్చితంగా ఒకటి పడుతుంది. అయితే ట్రావెల్లో కూడా మీరు మంచిగా ఆర్గ్యుమెంట్ లేకుండా ఎక్కువ శాతంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉండేలాగా ట్రావెల్ని మీరు ప్లాన్ చేసుకోండి. ఇక రెండోది వచ్చేసేటప్పటికి ఎక్కువ శాతంగా మీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకోండి. మీ కులదైవం కావచ్చు, మీకు ఇష్టమైన దైవం కావచ్చు, వాటికి సంబంధించిన మంత్రం ఏదైతే ఉంటుందో లేదా ఆ దేవుని పేరుని పద్దాక స్మరించుకుంటూ ఉండండి. రాబోయే నెల ఆగస్ట్ నెలంతా కూడా మీరు ఖచ్చితంగా మీకు వీలైతే ఖచ్చితంగా ప్రతినిత్యం టెంపుల్కి ఖచ్చితంగా వెళ్ళండి. లేదు కుదరని పక్షంలో కనీసం ఆ దేవుడి పేరుని కంటిన్యూగా మీరు స్మరించుకుంటూ ఉండండి. ఇక దీంతో పాటు మీ హెల్త్ అనేది ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు కాస్త గమనించుకోవాలి. ఎందుకు అనంటే ఈ టైంలో మీకు కడుపుకి సంబంధించి అంటే పొట్టకి సంబంధించిన ప్రాబ్లం కానీ లేదంటే పెయిన్ కానీ ఉండొచ్చు. దానితో పాటు నడుముకి సంబంధించి నడుముకి కింద భాగంలో సంబంధించి పెయిన్స్ కానీ ఇంకేదైనా కానీ ప్రాబ్లం అనేది ఉండవచ్చు. ఎక్కువ గాబరా పడాల్సిన పని లేదు, బట్ కాస్త జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. వాటర్ క్వాంటిటీని ఖచ్చితంగా ఎక్కువగా మీరు తీసుకోవాలి. ఇకపోతే మీ జీవితంలో రాబోతున్న ఇద్దరు దేవతలు ఎవరు అనంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి అనేదే మారు రూపం పార్వతీదేవికి. సో పార్వతీదేవి ఎక్కడైతే ఉంటారో శివుడు ఆటోమేటిక్గా అక్కడే ఉంటారు. ఒకేసారి ఇద్దరు దేవుళ్ళ అనుగ్రహం మీకు కలుగుతుంది. చూడండి, అన్నపూర్ణాదేవి ఎక్కువ శాతంగా ఎక్కడ ఉంటుంది అని అంటే మన కిచెన్ భాగంలో అనేది ఎక్కువగా అన్నపూర్ణ దేవత ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఖచ్చితంగా నైట్ టైం పడుకునేటప్పుడు మీ ఉత్తర దిశలో మీ కిచెన్లో ఎక్కడైతే ఉత్తర దిశ అనేది ఉంటుందో రాత్రిపూట పడుకోబోయే ముందు మీ కిచెన్ అంతా శుభ్రం చేసేసుకున్న తర్వాత నార్త్ సైడ్ చక్కగా ఒక నెయ్యితో దీపం, ఆ దీపాన్ని పెట్టి, ఆ దీపం అయితే మీరు కావాలంటే ఏదైనా నీళ్లు పాత్ర పెట్టి దానిపైన ఒక మూత పెట్టి దానిపైన నేతితో దీపం వెలిగించండి. అలా కాదు అనుకుంటే గోధుమ పిండి ఉంటుంది కదా, సో అదైనా మీరు ఒక బౌల్లో వేసి దాని మధ్యలో మీరు ఈ దీపాన్ని పెట్టచ్చు అనమాట. ఇలా ఏదైనా బింది పైన నీళ్లు పెట్టి దానిపైనైనా గోధుమ పిండి పెట్టి దానిపైనైనా మీరు పెట్టాలి. నార్త్ సైడ్ లాగా ఉండేలాగానే పెట్టండి. ఆ దీపాన్ని వెలిగించండి. చక్కగా అన్నపూర్ణ దేవిని స్మరించుకుంటూ దండం పెట్టుకొని ఇక మీరు వచ్చేసి పడుకోండి. మరుసటి రోజు పొద్దున ఎప్పుడైతే ఆ దీపం కొండెక్కేసి ఉండుంటుందో అప్పుడు మీరు ఆ నీళ్ళైతే ఎవరైనా బయట జంతువులు ఆవులకి వాటికి పోస్తే మంచిది. గోధుమ పిండి అయితే చక్కగా దాంతో రొట్టి చేసి ఇంటి ముందు ఆవు వస్తే ఆవుకి లేదంటే కుక్కకి దాన్ని పెట్టేయండి. నిత్యం మీ మీద అన్నపూర్ణదేవి కటాక్షం అనేది ఉంటుంది. ఇక రెండోది వచ్చేసేటప్పటికి ధనత్రీదేవి. ధనత్రీదేవి అంటేనే దేవుళ్ళందరికీ వైద్యం చేసేవాళ్ళు అనమాట. ఇక ఎక్కడైతే మీకు ధనత్రీదేవి కూడా వచ్చేస్తుంది అని అంటే ఇక మీకు హెల్త్కి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ఉండవు. హెల్త్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండవు అంటే ఒక్కసారిగా మీకున్న ప్రాబ్లమ్స్ అన్నీ హెల్త్కి సంబంధించిన పోతాయి అని కాదు. బట్ మీ ఒంట్లో సకారాత్మక అనేది బాగా పెరుగుతుంది. అంత మంచిగా మీరు ఫీల్ అవుతారు. సో అంటారు కదా, ఎక్కడైతే హెల్త్ అండ్ వెల్త్ ఉంటుందో అక్కడ ఏ ప్రాబ్లం ఉండదు. సో ఈ రెండింటికి సంబంధించిన దేవతే మీ ఇంటికి రాబోతున్నారు. సో ఫ్రెండ్స్, మంచిగా జాగ్రత్త పడుతూ మీ లైఫ్ని ఎంజాయ్ చేసుకోండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజుకి ఈ వీడియోలో ఇంతవరకే. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. మీకోసం మరిన్ని వీడియోస్ తేవాలని.